మనం కొబ్బరి పాలతో చికెన్ చేసే విధానం చూసేద్దాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. హాఫ్ కేజీ చికెను, కొబ్బరి పాలు, చికెన్లకు కావాల్సిన ఐటమ్స్ 2 టమాటాలు, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 6 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరి చిప్ప తీసుకుందాము. ఇప్పుడు కొబ్బరి చిప్ప తీసుకున్నాం కదా ఒకటి, కొబ్బరి పాలు ఇవ్వండి. ఇవి మిక్సీ బట్టి కొబ్బరి పాలు తీసాను. ఒక గ్లాసు వచ్చింది నాకైతే. చికెన్లకు కావాల్సినటివి కొంచెం ధనియాలు, ఒక దాల్చిని ముక్క, 4-5 లవంగాలు, ఒక 10 మిరియాలు, కొంచెం సాజీరా, కొంచెం సోంపు, ఒక బిర్యానీ ఆకు, పసుపు వచ్చేసి ఒక చెంచా వేసుకోవాలి. స్పూన్ల కారము, 1.5 స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం కొత్తిమీర, కొంచెం రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు చికెన్ కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి ఇందులో కొంచెం. ఇప్పుడు ఇదంతా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని అది కూడా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కొంచెం వేసి కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు వేసాం కదా, ఈ కొంచెం కూడా కలిపేసి పెట్టేసుకోవాలి మనం. ఇప్పుడు మొత్తం ఇట్లా కలిపేసి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట సేపు మనం పక్కన పెట్టేసుకుందాం. మిగులుతుంది మనం చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక ఇది గిన్నె పెట్టేసుకోవాలి, కడాయి పెట్టేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత ఇప్పుడు నూనె పోసేసుకోవాలి. ఇప్పుడు కడాయి వేడెక్కింది కదా, 4 స్పూన్ల నూనె వేసేసుకుందాము. 4 స్పూన్లు వేసేసాను. నూనె వేడెక్కినాక ఇప్పుడు నూనె వేడైంది కదా, కొంచెము సాజీరా, కొంచెము సోంపు, దాల్చిన చెక్క కొంచెం, లవంగాలు, యాలక్కాయలు ఇట్లా చింపేసుకోవాలి మూతులు. ఇప్పుడు కొంచెం మిరియాలు, అవన్నీ మసాలాలన్నీ వేగినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు వేసేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు మనకు ఉల్లిపాయలు మగ్గాలి. ఇవి ఎర్రగా వస్తేనే మనకు కర్రీ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఉల్లిపాయలన్నీ ఇలా మగ్గినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసేసుకొని కలిపేసుకుందాం. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు మనం దీన్ని కలిపేసుకొని ఉంచేసుకోవాలి. ఇదిగోండి ఇలా అయింది కదా. మొత్తము వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఏగిపోయింది. ఇప్పుడు ఇందులో మనము టమాటాలు వేసేసుకుందాము. ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నట్టువి 2 టమాటాలు అయితే వేసేసినాను. అది కూడా కలిపేసి ఇది టమాటాలు కూడా కొంచెం మగ్గాలి. అందులో మొత్తం అనేది మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో అయితే పావు టీ స్పూను పసుపు వేసేసుకుందాం. ఎందుకంటే పసుపు చూసేసుకోండి, నేను మొత్తం ఒక స్పూన్ వేస్తాను పసుపు. ముందుగా చికెన్లో వేసి కలిపి పెట్టేసాను కదా. ఇప్పుడు ఇది కూడా పసుపు వేసాం కదా, ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మనం నూనెలోనే మగ్గబెట్టుకోవాలి మొత్తం టమాటాలు ఉల్లిపాయలన్నీ. ఇప్పుడు టమాటాలు అయితే మగ్గినాయి, ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఇందాక చూపించాను కదా పచ్చిమిరపకాయలు, 5-6 పచ్చిమిరపకాయలు, ఇగో మూడేమో 2 అన్లు వేసుకున్నా. ఇదేమో పేస్ట్ చేసుకున్నాను నేను, పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్నా. చేసుకొని ఇందులో వేసేసుకున్నా. ఇది కూడా కలిపేసుకోవాలి మనం. అది మగ్గాలి. ఇదిగోండి ఇవన్నీ మగ్గిపోయినాయి కదా. ఒకసారి కలుపుకొని మనం మంచిగా ఇందులో కారం వేసేసుకుందాం. ముందుగా హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం కదా, మొత్తం కలిపి 2 స్పూన్ల కారం వేసాను. ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకొని దాన్ని పేస్ట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ నూనెలో ఇట్లా మొత్తం మగ్గిపోవాలి మనకు. ముందుగానే కాసేపు మగ్గనియాలి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ ఇది కలుపుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా చికెను, అరగంట పక్కన నానాలి కదా, ఇప్పుడు అందులో వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు అరగంట సేపు నానిపోయింది చికెన్ మంచిగా. ఇప్పుడు వేసేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు చికెన్ అంతా వేసేసుకున్నాం కదా, కలిపేసి పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకున్నాము. ఇదంతా కలిపేసి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసి ఉడకనియ్యాలి. దాన్ని మూత పెట్టేసి పెట్టుకుందాం. ఇది మనకైతే చికెన్లో అయితే ఏమాత్రం వాటర్ వేయొద్దు, ఇదంతా మగ్గాలి. ఇప్పుడు వాటర్ వచ్చేంత వరకు పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. మనం కలిపేసుకుందాము. అడుగు పట్టకుండా చూసుకోవాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది. ఒకసారి కలిపేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ చికెన్లో వాటర్ అంతా వెళ్ళిపోవాలన్నమాట. అప్పటి వరకు ఉడికించుకోవాలి మనం బాగా. ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇట్లా అయింది కదా. ఇట్లా అయినాక ఒక్కసారి ఇది మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా. ఒకసారి ఇట్లా మనం కలిపేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలండి ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాం కదా, కాసేపు మూత పెట్టేసుకుందాం. ఇక ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, మొత్తం ఇట్లా ఉడికిపోయింది కదా. ఒకసారి కలుపుకొని మనము ముందుగా తీసి ఉంచేసుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలు కూడా పోసేసుకుందాము. ఇదిగోండి, ఈ కొబ్బరి పాలు కూడా పోసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇప్పుడు మనం కలిపేసుకుందాము. నేను ఇదే ప్లేస్లో ఒక 6 జీడిపప్పు తీసుకొని ఇట్లా ఇది రుబ్బేసి పెట్టేసుకున్నాను, వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మనం కలుపుకోవాలి. 6 జీడిపప్పులు తీసుకొని పేస్ట్ చేసుకున్నాను అనమాట. అదే ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఇది జీడిపప్పు అయితే నా దగ్గర ఉంది, వేసేసాను నేను. ఇప్పుడు నీళ్ళు అయితే ఏమాత్రం నీళ్ళు వేయద్దు, అదే కొబ్బరి పాలతోనే మంచిగా చికెన్ ఉడికిపోవాలి. ఇప్పుడు ఒక 5-6 నిమిషాలు అయితే అయిపోతుంది చికెను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, ఇట్లా లైట్గా నూనె అయితే వెళ్తుంది కదా. ఇదిగోండి చూడండి, నూనె అయితే ఇట్లా వెళ్తుంది మంచిగా. ఒకసారి కలుపుకుందాము మనం. ఇక నూనె వెళ్తుంది కదా, ఇంక ఎక్కువ కలపొద్దు.
ఇంకొంచెం నూనె లేదాకా మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చూద్దాం. ఇది మొత్తం చికెన్ అయితే ఉడికిపోయింది. కొంచెం ధనియాల పొడి పావు టీ స్పూన్, జీలకర్ర పొడి, ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. మసాలాలన్నీ ఉడకాలి కదా మనకు. ఇప్పుడైతే ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకుందాం. చికెన్ అయితే ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు మనకు కొబ్బరి పాలతో గ్రేవీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఏదో ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది మనకు. కొత్తిమీర అవన్నీ వేసాం కదా, కొంచెం బాగుంటుందని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం లాస్ట్లో కొంచెము ఇది వేసేసుకుందాం, కరివేపాకు వేసుకుందాము. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు మన చికెన్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా మొత్తం చికెన్ ఉడికిపోతే ఇట్లా మొత్తం నూనె అనేది పైకి వచ్చేస్తుంది. మనమైతే ఇందులో వాటర్ అయితే వేయలేదు కదా. ఇప్పుడైతే మనము ఈ చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది రైస్లో కానీ, పులావ్లో కానీ, చపాతీ కానీ, నాను కానీ, పుల్కా కానీ అన్ని ఐటమ్స్లకు చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి ట్రై చేయండి. మీకు ఇట్లా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే స్టవ్ ఆపేసేసుకుందాము. దింపేసి పక్కన పెట్టేసుకుందాము. అయిపోయింది, రెడీ.